ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలకి టైం దగ్గర పెడుతుంటే దెందులూరు నియోజకవర్గంలో మాత్రం పొలిటికల్ హీట్ పీక్స్కి చేరుతోంది. గతంలో తెలుగుదేశం పార్టీకి కంచుకోటలా ఉన్న దెందులూరులో గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కొఠారు అబ్బయ్య చౌదరి దాదాపు పదిహేడు వేల ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఇక ఈసారి దెందులూరులో ఎన్నికల రాజకీయం ఏ విధంగా ఉండబోతోంది అన్నది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల సమరం మొదలు కాగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి, టీడీపీ అధినేత చంద్రబాబు హోరాహోరీగా ఎన్నికల ప్రచారాన్ని సాగిస్తున్నారు. ఇదే సమయంలో కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ షర్మిల కూడా ప్రజాక్షేత్రంలోకి వెళుతూ ప్రజల మద్దతును కూడగట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇదిలా ఉంటే మరోవైపు దెందులూరు నియోజకవర్గంలో కూడా ఎన్నికల వాతావరణం వేడెక్కింది. అటు వైసీపీ నుంచి అబ్బయ్య చౌదరి, ఇటు తెలుగుదేశం పార్టీ నుంచి చింతమనేని ప్రభాకర్ ఇద్దరూ ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ఈసారి ఎన్నికల్లో గెలవడం చింతమనేని ప్రభాకర్కి చావో రేవో అన్న అంశంగా మారడంతో ఆయన నియోజకవర్గంలో ప్రజల మద్దతుని కూడగట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక ఇదే సమయంలో అబ్బయ్య చౌదరి కూడా ప్రజాక్షేత్రంలోకి వెళుతూ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమాన్ని ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో చాప కింద నీరులా ఎవరికి వారు ఎలక్షన్ పాలిటిక్స్కి శ్రీకారం చుట్టారు. ఈ క్రమంలో దెందులూరు నియోజకవర్గంలో ఈసారి ఎవరు గెలుస్తారన్న దాని మీద ఆసక్తికర చర్చ నడుస్తోంది. ఈ చర్చ కాస్త బెట్టింగుల దాకా వెళ్ళింది. ఈసారి తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని కొందరు, వైసీపీ గెలుస్తుందని మరికొందరు కోట్లాది రూపాయలు బెట్టింగ్లు కడుతూ రాజకీయాన్ని రసవత్తరంగా మారుస్తున్నారు. తాజాగా ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో చింతమనేని ప్రభాకర్ గెలుస్తారని తెలుగుదేశం పార్టీ శ్రేణులు ధీమాతో ఉన్నారు. జగన్ అందించిన సంక్షేమ పథకాలే తనకు విజయాన్ని అందిస్తాయని కొఠారు అబ్బయ్య చౌదరి వర్గం కూడా ధీమాతో ఉన్నారు. ఏదేమైనా ఏపీలో అప్పుడే ఎన్నికలకు సంబంధించిన బెట్టింగుల పర్వం కొనసాగుతూ ఉండడం అక్కడి పొలిటికల్ హీట్ ఎలా ఉందో అర్థమయ్యేలాగా చెప్తోంది.